Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరి ఒక అద్భుతమైన సినిమా కథతో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు ఒక అద్భుతమైన ప్రయాణంలోకి అడుగు పెడుతున్నాం. ఇది కేవలం తెరపై నడిచే కథ మాత్రమే కాదు, మనసును కట్టిపడేసే మంత్రగత్తె లాంటి అనుభవం, విజయం, సాహసం, ప్రేమ, త్యాగం ఇవన్నీ కలగలిపిన మన ముందుకు రాబోతున్నటువంటి ఈ మధురమైన సినిమా 1969లో విడుదలైన గండికోట రహస్యం తెలుగు సినిమా చరిత్రలో ఒక మైలురాయి. బి విఠలాచార్య గారి దర్శకత్వంలో, డివిఎస్ రాజు గారి నిర్మాణంలో రూపొందించిన ఈ చిత్రంలో నందమూరి తారక రామారావు గారు, జయలలిత గారు నటించి తమ అద్భుతమైన నటనతో ప్రేక్షకుల హృదయాలని గెలుచుకున్నారు. టీవీ రాజు గారి సంగీతం ఈ చిత్రానికి మరొక ప్రాణం పోసింది. తమిళ క్లాసిక్ నడోడి మన్నన్ ఆధారంగా రూపుదిద్దుకునే చిత్రం ఆ కాలం నాటి సాంకేతిక నైపుణ్యం, అద్భుతమైన కథనం, వినోదం మరియు సందేశాన్ని కలిపి ఒక అద్భుతమైన కవిత్వంలా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ఈ సినిమా గురించి అరుదైన మనకు తెలియాల్సినటువంటి విషయాలు. ఈ సినిమా నడోడి మన్నన్ 1958 అనే తమిళ చిత్రం ఆధారంగా తెర మీదకు తీసుకువచ్చారు. ఈ రీమేక్గా అన్ని కీలక అంశాలు రాజు, పాపులర్ హీరో, పాటలు, సాహసం, స్థానాంతర మార్పులతో స్వీయ మెరిట్తో రూపొందించబడింది. డ్యూయల్ రోల్ సవాల్. శ్రీ ఎన్టీ రామారావు గారు అరుదైన డ్యూయల్ పాత్ర పోషించారు. రాజా మరియు జయంత్ ఈ రెండు వేషాలు నటించడంలో వారి నటన పరిధిని చూపించారు. రెండింటిలో వేరువేరు స్వభావాలు, మార్గాలు ఉన్న రూపం ఒకటే అని ఉన్నప్పటికీ ఆ కాలంలో ఇలాంటి పాత్రలు ప్రేక్షకులకు ఆకర్షణీయంగా ఉండేవి. పాటలు మరియు లిరిక్స్. కన్నెలోయ్ కన్నెలు, కవ్వించే కనుసన్నలు వంటి పాటలు ఇప్పటికీ గుర్తుండిపోతున్నవి. వేషం మార్పులు. రాజా వేషం, రాజా జయంత్ మధ్య వేషం మార్పులు వంటి సన్నివేశాలు ప్రేక్షకుల మనసుల్లో నిలిచిపోయినవి. వేషం మారినప్పుడు రాజా యొక్క స్వభావం, ధైర్యం మార్పు స్పష్టంగా చూపిస్తూ మంచి నటన ప్రదర్శించబడింది. ఇది సినిమాటిక్ డ్రామా పెంచే భాగంగా మరి ఆ రోజు మరి అద్భుతమైనటువంటి ప్రతిభ శ్రీ ఎన్టీ రామారావు గారు కనపరచడం జరిగింది. ఈ సినిమాలో ఉన్నటువంటి పాత్రల పరిచయం అండి. ఎన్టీ రామారావు గారు రాజా మరియు జయంత్ అంటే ద్విభాష పాత్ర అభినయం చేయటం జరిగింది. ఈ సినిమాలో ఎన్టీఆర్ గారు ఒకవైపు ధైర్యవంతుడైన రాజా, తన ప్రజల కోసం త్యాగం చేసే ధర్మపరుడు, మరొక వైపు సాధారణ వ్యక్తి జయంత్ ధైర్యం, న్యాయం, తెలివితేటలతో దుర్మార్గాన్ని ఎదుర్కొనేవాడు. ఈ రెండు పాత్రల ద్వారా ఎన్టీఆర్ గారు ఒకవైపు రాజశౌర్యాన్ని, మరొకవైపు సాధారణ మనిషి హృదయాన్ని అద్భుతంగా ఆవిష్కరించారు. జయలలిత గారు అంటే రాధగా, జయలలిత గారు రాధ పాత్రలో కనిపిస్తారు. ఆమె సౌందర్యం, మృదుత్వం మాత్రమే కాకుండా ధైర్యం మరియు తెలివి కూడా ఈ కథలో కీలకమవుతాయి. రాధ, రాజా, జయంత్ జీవితాల్లో ప్రేమను, ఆశయాన్ని, బలాన్ని నింపే ప్రధాన పాత్ర. రాజనాల గారు ప్రతాపరుద్రుడు, విలనిజానికి ప్రతీక అయిన ప్రతాపరుద్రుడు ఆ పాత్రను రాజనాల గారు పోషించారు. అధికారం కోసం ఎలాంటి దారుణానికైనా వెళ్ళే వ్యక్తి. అతని ఆశ, లోభం, దుర్మార్గం కథను ముందుకు నడిపే ప్రధాన శక్తి. మిక్కిలినేని అంటే మహామంత్రిగా, మహామంత్రి పాత్రలో మిక్కిలినేని గారు రాజ్యానికి మార్గదర్శకుడిగా నిలుస్తారు. ఆయన నమ్మకస్తుడు, ధర్మబద్ధుడు, రాజ్యం నిలబడటానికి ఎల్లప్పుడూ కృషి చేసే ఒక అద్భుతమైన వ్యక్తి. రాజాబాబు అంటే వజ్రాలు, హాస్యభరితమైన పాత్రలో రాజాబాబు గారు ఆయన పాత్ర చిత్రానికి వినోదం పంచుతూ కథలోని గంభీరతను కొంత హాయిగా మార్చుతుంది. అల్లు రామలింగయ్య గారు అవధానిగా సమయానుసారంగా హాస్యాన్ని కలిగించే అవధాని పాత్రలో అల్లు రామలింగయ్య గారు కనిపిస్తూ ఉంటారు. తన ప్రత్యేకమైన శైలిలో మాటలు, హావభావాలతో సినిమాకు చమత్కారం తీసుకొచ్చారు. ప్రభాకర్ రెడ్డి గారు దళపతిగా యుద్ధరంగంలో సింహంలా నిలిచే సైన్యాధిపతి పాత్రలో ప్రభాకర్ రెడ్డి గారు రాజ్యానికి ప్రధాన బలంగా నిలిచే వీరుని ప్రతిరూపం. దేవిక అంటే లలితాదేవిగా, లలితాదేవి పాత్రలో దేవిక గారు గంభీరత, కరుణ కలగలిపిన రీతిలో కనిపిస్తారు. ఆమె పాత్ర కథలో భావోద్వేగాలకి బలాన్ని ఇస్తుంది. హేమలత గారు రాజమాత హిమావతి దేవి. రాజమాత పాత్రలో హేమలత గారు తల్లి, స్నేహం, ఆరాధన, అలాగే రాజ్యభారం అనే బాధ్యతల మధ్య సతమతమయ్యే పాత్ర. రమాప్రభ గారు సుబ్బులు, హాస్యానికి రంగు పూసే శిల్పి పాత్రలో రమాప్రభ గారు కనిపిస్తారు. తన సరదా శైలిలో కథకు నవజీవనాన్ని ఇస్తుంది. టీసీ కమలాదేవి గారు ఫిర్యాదుదారు. రాజ్యసభలో ఫిర్యాదు చేసే మహిళగా కమలాదేవి గారి పాత్ర. ఈ చిన్న పాత్ర ద్వారానే రాజ్యంలో న్యాయం, అన్యాయం మధ్య వ్యత్యాసం చూపబడుతుంది. ఇతర పాత్రలు డాక్టర్ శివరామకృష్ణ గారు, త్యాగరాజు గారు అంటే బోసయ్య గారు, రావికొండలరావు గారు కనకయ్య గాను, సారథి తిమ్మయ్య గాను, జగ్గారావు గారు, నల్ల రామ్మూర్తి గారు, వీరు వివిధ సహాయ పాత్రలో కనిపిస్తూ కథకు బలమైన వాతావరణం సృష్టించారు. మొత్తం మీద ప్రతి పాత్రకి కూడా ఈ సినిమాలో ప్రత్యేకత ఉంది. వీరందరూ కలిపి గండికోట రహస్యమును కేవలం ఓ సినిమా కాకుండా ఒక సాహస గాథగా నిలబెట్టారు.
గండికోట రహస్యం మరి పూర్తి కథ మనం ఇప్పుడు చూద్దామండి. ఒక సమయం గండికోట రాజ్యంలో రాజకుమారుడు జయంత్ జీవితాన్ని వినోదంతో గడిపేది. అతని కుట్రపరమైన బంధువు ప్రతాపసింహ సింహాసనాన్ని బెదిరింపుగా కోరుకుంటూ జయంత్పై వివాహాలు చేసేవాడు. ఈ విధంగా బలవంతంగా రాజ్య విరుచుని పొందాలని ప్రయత్నించేటప్పుడు రాణిమాత హిమావతి దేవి జయంత్ యొక్క సహాయంతో మరి ఆయన్ని ఒక కింగ్గా ప్రకటించినప్పుడు ఈ పొరపాటుని ఉపయోగించుకొని ప్రతాప్ జయంత్ను ఓ చెడ్డ వ్యక్తిగా మార్చే కుట్ర వ్యవహారాలు పన్ని అతను ఇరికిస్తాడు. ప్రజల్లో అతని పేరు చెడ్డగా ప్రసారం చేస్తూ ఉంటాడు. అక్కడ గ్రామంలో ఒంటరి ధైర్యవంతుడైన రాజా అనే యువకుడున్నాడు. జయంత్కు అద్భుత సమానత్వంగా ఉన్న రూపం. ప్రతాప రాచరిక ప్రణాళికలను అడ్డుకోవడానికి రాజా ముందుకు వస్తాడు. అయితే ప్రతాప ప్రతికూలంగా వ్యవహరిస్తూ రాజాను విప్లవకారిగా ప్రకటించినప్పుడు అతన్ని పట్టు చేయించగా రాజా రాధ అనే ప్రేమికురాలితో కలిసి పారిపోతాడు. కానీ అప్పుడే వారు విడిపోతారు. ఒక సంఘటనలో రాజా కోటకు చేరి అక్కడ జయంత్ని చూసి ఆశ్చర్యపడతాడు. అలాగే జయంత్ కూడా అతన్ని చూసి ఆశ్చర్యపోవడం ఈ యొక్క సందర్భంలో ఉంటుంది. అప్పుడే రాజా జయంత్కు తన నిజాన్ని, ప్రజల సంక్షోభాన్ని చెబుతూ తన త్యాగాన్ని అర్థం చేసుకుంటాడు. మరి అక్కడ ఆయనపై ఉన్నటువంటి మమకారంతో రాజా మరి జయంతిలో మురిసిపోతూ ఉంటాడు. అంటే సామరూప్యం కలిగినటువంటి రెండు పాత్రలు. మహామంత్రి అతని సమర్పించి ఇద్దరిని మంచి స్నేహితులుగా మలచడం మొదలు పెడతారు. అదే సమయంలో ప్రతాప ఒక ముసుగు వ్యూహంలో జయంత్ను విష పనితో శరీరహీనతతో పడేలా చేస్తాడు. ఆయనకు కోట చేరకపోవడంతో రాజ్యాధికారం వెంటనే జయంత్ నుండి తీసివేయబడుతుంది. ఇక్కడ మహామంత్రి రాజాను జయంత్ స్థానంలో రాజుగా నిలబెట్టాలని కోరుకుంటాడు. రాజ్యాన్ని కాపాడేందుకు రాజా ఆ బాధ్యతలను స్వీకరిస్తాడు. రాజా రాజ్యాన్ని ఉపయోగపరమైన మార్పులను తీసుకొస్తూ ఉంటాడు. ఒక ముఖ్య కష్టం జయంత్ భార్య లలితాదేవి విశ్వాసాన్ని రక్షించడమైనది. ఈ సమయంలో ప్రతాపరాజా మార్గం చూస్తూ జయంత్ను కనుగొని బంధించి వదిలే ప్రయత్నం చేస్తాడు. అలాగే రాజాను హత్య చేసినట్లు రాజా పైన ఆరోపణలు మోపించి అతన్ని కూడా బందీగా తీసుకుంటారు. అయితే రాజా చతురంగా ధైర్యంగా ప్రతాపను ఓడిస్తూ జయంత్ను రక్షించి బయటకు తీసుకొస్తాడు. చివరికి జయంత్ రాజా విశ్వాసాన్ని గుర్తించి అతని నిబద్ధతను గుర్తిస్తుంది. రాజాను తన మూల్యం క్షేత్ర అంటే చీఫ్ కమాండర్గా నియమిస్తుంది. ఇలా ముగిసే ఈ యొక్క సన్నివేశాల్లో రాజ్యరక్షణ ధర్ముని వాక్యం ప్రతీకారకుడిగా కనిపిస్తూ ఉంటుంది. మరి గండికోట రహస్యంలో మరి అనేకమైన అద్భుతమైన సన్నివేశాలు మనకున్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనటువంటి వాటిని చూద్దామండి. రాజకుమారుడి జీవనశైలి. గండికోట యువరాజు జయంత్ తన జీవితాన్ని వినోదం, సుఖాల మధ్య గడిపేస్తాడు. దీనిని ఉపయోగించుకోవాలని కుట్ర పన్నుతాడు ప్రతాప్ సింహ. సింహాసనం కోసం వ్యూహం చేస్తాడు. రాజమాత హిమావతి నిర్ణయం. రాజమాత హిమావతి దేవి తన కుమారుడు జయంత్ను రాజ్యాధికారం చేపట్టేలా కిరీటోత్సవాన్ని ప్రకటిస్తుంది. ఇది ప్రతాప కుట్రలకు ఆరంభం అవుతుంది. మరొక సన్నివేశంలో ప్రతాప్ యొక్క దుష్ట ప్రణాళిక. ప్రతాప జయంత్ను చెడ్డవానిగా ప్రజల్లో చూపించి అతన్ని కించపరుస్తూ ఉంటాడు. ఇక్కడే కథలో ఘర్షణ మొదలవుతుంది. మరొక సన్నివేశంలో రాజా పరిచయం. ప్రజల మధ్య ధైర్యవంతుడైన గ్రామ యువకుడు రాజా ప్రవేశిస్తాడు. అతని రూపం జయంత్కు మరి ఆ సమాన రూపంలో ఉండటంతో కథలో ద్విపాత్రాభినయం మొదలవుతూ ఉంటుంది. మరొక సన్నివేశంలో రాజా రాధా ప్రేమ. రాజా తన ప్రియురాలు రాధతో ప్రేమలో ఉంటాడు. కానీ ప్రతాప కుట్రల కారణంగా వారిద్దరు విడిపోతారు. ఈ భావోద్వేగ మలుపు కథను మరింత బలంగా నడిపిస్తుంది. కోటలో సంఘటన. రాజా కోటలోకి వచ్చి జయంత్ను కలుస్తాడు. ఇద్దరు ఒకరిని ఒకరు చూసి ఆశ్చర్యపోతారు. రాజా తన ధైర్యం, నిబద్ధతను తెలియజేస్తాడు. జయంత్ కంటతడి పెట్టి మార్పు కావాలని ప్రతిజ్ఞ చేస్తాడు. విషపానం కుట్ర. ప్రతాప్ జయంత్ను విషపానంతో కోమాలోకి నెట్టేస్తాడు. రాజ్యానికి సంక్షోభం ఏర్పడుతుంది. ఎందుకంటే జయంత్ కిరీటోత్సవానికి హాజరు కాలేడు. మరొక సన్నివేశంలో రాజా యథార్థపు రాజ్యం. మహామంత్రి రాజ్యాన్ని కాపాడేందుకు రాజాను జయంత్ స్థానంలో రాజ్యాధికారం చేపట్టమని ఒప్పిస్తాడు. రాజా బాధ్యతను స్వీకరించి ప్రజల కోసం మార్పులు చేస్తాడు. ప్రతాప అసలైన నిజం తెలుసుకోవటం. మరొక సన్నివేశంలో రాజా మార్పులు చూసి మరి అనుమానించిన ప్రతాప జయంత్ ఉన్న చోటకు చేరి అతన్ని బంధిస్తాడు. అలాగే రాజాను హత్య చేసినవాడు అని తప్పుడు ఆరోపణలు మోపిస్తాడు. మరి చివరగా ఆ క్లైమాక్స్లో రాజా విజయం. రాజా తెలివి, ధైర్యంతో ప్రతాపను ఓడించి జయంత్ను రక్షిస్తాడు. చివరగా జయంత్ అతని విశ్వాసాన్ని గుర్తించి రాజాను తన మహాసేనాధిపతిగా, చీఫ్ కమాండర్గా నియమిస్తాడు. రాజ్యం మళ్ళీ ధర్మబద్ధంగా నిలుస్తుంది. గండికోట రహస్యం ఈ అద్భుతమైన చిత్రంలో ఈ మహోన్నత ఈ కథను మనం ఒకసారి ఆలోచనలోకి తీసుకువెళ్తే కేవలం ఒక రాజ్యం కోసం జరిగే సింహాసన పోరాటం మాత్రమే కాకుండా లోతైన సందేశాన్ని కూడా కలిగి ఉన్న ఈ చిత్రం జయంత్ మరియు రాజా అనే ఇద్దరి పాత్రల ద్వారా ఈ చిత్రం మనకి ప్రజల కోసం త్యాగం చేసే నిజమైన నాయకుడు ఎవరు అనే ప్రశ్నకు సమాధానం చూపిస్తుంది.
జయంత్ తన స్వార్థం, అలవాట్ల వల్ల ప్రజల నమ్మకాన్ని కోల్పోతే, రాజా తన సాధారణ పల్లెటూరు జీవితం నుండి ఎదిగి రాజ్యం కోసం ధైర్యంగా నిలుస్తాడు. అతని నిజాయితీ, సమర్పణ, త్యాగం ఇవే అతడిని నిజమైన వీరుడిగా నిలిపాయి. చివరికి జయంత్ తన తప్పులను గుర్తించి రాజాను ధైర్యం, ధర్మం, విశ్వాసంకు ప్రతీకగా గౌరవిస్తాడు. ఈ చిత్రంలోని అసలు సందేశం ఏంటంటే, ఒక రాజ్యానికి కేవలం పుట్టుకతో వచ్చిన హక్కు కాదు, రాజ్యం పట్ల, ప్రజల పట్ల ప్రేమ, సేవ, ధైర్యం కలిగి ఉండాలి. నిజమైన నాయకుడు అంటే అధికారంలో కూర్చుని ఉండేవాడు కాదు, ప్రజల మనస్సుల్లో కూర్చునేవాడని అర్థం. మోసం, లోభం, కుట్రల ద్వారా సాధించిన విజయాలు తాత్కాలికం మాత్రమే, కానీ ధర్మం, త్యాగం ద్వారా పొందిన విజయాలు శాశ్వతం. మరి చిత్రంలో ముగింపుగా గండికోట రహస్యం మనకు చెబుతుంది, నిజమైన శక్తి సింహాసనం కాదు, అది ప్రజల విశ్వాసం. అధికారం కంటే ముఖ్యమైనది సేవ. రాజ్యం కోసం గెలవటం గొప్ప కాదు, ప్రజల హృదయాలు గెలవటం గొప్ప అన్నది ఈ చిత్రం మనకి మరి చివరిగా అందించే ఒక అద్భుతమైన సారాంశం. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు గండికోట రహస్యం చిత్రం మరి సినిమా కథను మీరు ఇంతవరకు శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి, మరి షేర్ చేయండి, కామెంట్ చేయాల్సిందిగా కోరుకుంటూ thank you friends, thank you one and all.